హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ గౌరీ మహేశ్వరి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. పదే పదే ఈ మాట చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. నాకు పండగ వెళ్ళే వరకు కూడాను, పండగ అంటే దీపావళి కాదు, ఇంకా ఎన్ని పండగలు ఉన్నాయో అన్ని పండుగలు, మళ్ళీ పెద్ద పండగ సంక్రాంతి పండగ దాకా కూడాను. ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరికీ ఫెస్టివల్. నాకైతే మాత్రం సూచి సూకీతో ఫెస్టివల్. ఇంకా నేను ఈ టాపిక్ అయితే ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నాను. నన్నైతే ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీలైతే హైప్ కూడా చేయండి, దానివల్ల ఛానల్ ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. అయితే ఒక్కొక్క టాపిక్ వచ్చి మనం చెప్పుకుంటా వెళ్తున్నాం కాబట్టి ఇంట్లోనే ఉండి నేను వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. పాత వీడియోలకే కానీ లేకపోతే కనుక ఏదైనా అప్పటికప్పుడు వాయిస్ లేకోకుండా నేను వీడియో షూట్ చేసేయటం, దానికి వచ్చి నేను టాపిక్స్ యాడ్ చేసుకుంటూ వెళ్దామని అనుకుంటున్నాను. కంటెంట్ ఉంది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనం అసలు మొక్కలు ఎందుకు ఇంత పిచ్చి, ఇంట్లో శుభ్రంగా తిని ఉండొచ్చు కదా, మొక్కలు కుదరినప్పుడు ఎందుకు పెంచుకోవచ్చు అనేది కూడా కొంతమందికి ఉంటుంది. మొక్కల్ని కాపాడదాం, మన పర్యావరణాన్ని రక్షిద్దాం ఫ్రెండ్స్. మన నేచర్ బాగుంటే మనం చాలా బాగుంటాం అనేది అయితే నేను నమ్ముతాను. అయితే ముందుగా మనకు కావాల్సింది ఆక్సిజను. అది మన మొక్కల ద్వారానే వస్తుంది కాబట్టి ఆక్సిజన్ మనకి ఏవే మొక్కల ద్వారా వస్తుందో అది ఏంటి అనేది టాపిక్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ చెట్టు మనకు ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుందో మనకి తెలుసా అనే విషయం గురించి ఈరోజు టాపిక్ మాట. అయితే మన మనుషుల మనుగడకు, మానవ మనుగడకు ఆక్సిజన్ చాలా అవసరం. ఈ ఆక్సిజన్ మన చెట్ల నుండి వస్తుంది. వివిధ రకాల చెట్లు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయి కాబట్టి ప్రతి చెట్టు పర్యావరణానికి చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. అయితే ఏ చెట్టు మనకి ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తుంది అనేది మనం తెలుసుకుందాం అనమాట. నిజానికి రెండు చెట్లు అత్య అత్యధిక ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తాయి. ఒకటి కదంబ చెట్టు, మరొకటి అర్జున చెట్టు. ఈ రెండు చెట్లు రాత్రిపూట కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. మనుషులు మనం ఈ చెట్లను ఎక్కువగా ఇళ్ళ దగ్గర నాటుకుంటానికి చాలామంది ఇష్టపడతారనమాట. నా గార్డెన్లో కూడా ఉండేది ఫ్రెండ్స్. అది నాకు తెలియక మా ఇంటి ఎదురుగా చెట్టు ఉంటే అది చాలా బాగుంటుంది, పువ్వు వాసన బాగుంటుంది అనేసి అంటే వాసనకి నాకు పాలినేటర్స్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి అని చెప్పి నేను పువ్వు తెచ్చి అసలు సంథింగ్ ఏదో జరిగింది, నాకు అది నాకు గుర్తు కూడా లేదు. పక్కన ఒక కొట్టాంటి ఇస్తే ఏంటంటే అది పువ్వు వెరైటీగా ఉందంటే ఎదురుగా ఉంది, నువ్వు ఎప్పుడు చూడలేదా అనేసి అన్నారనమాట. అది నేను తెచ్చి మామూలుగా గార్డెన్లో పడేసినట్టున్నాను. ఒక పది మొక్కల దాకా వచ్చేసినాయి ఫ్రెండ్స్. నాకు అప్పుడు విలువ తెలియక దానికి మామూలుగా పెంచాను. ఆ తర్వాత మొక్క ఎదిగిన తర్వాత దాని గురించి తెలిసింది, చాలామంది శివుడికి ఇష్టంగా పెడతారు అది ఇది అని. అయితే నేను అప్పట్లో గివ్ అవే పెట్టేదాన్ని, సీడ్స్ కూడా మన గోరింకా ఛానల్ ఉన్నప్పుడు అందరికీ పెంచేదాన్ని. నేను అలానా షేర్ చేద్దాం అనుకున్నాను. అయితే నేను ఎప్పుడు నాకు సమ్మర్ అయ్యేటప్పటికి హెల్త్ ఇష్యూ రావటం, పని వాళ్ళకి అప్పచెప్పటం, మొక్క చనిపోవటం జరిగింది. సారీ ఫ్రెండ్స్, నేను టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, దాని వాల్యూ తెలియక నేను చేసిన పొరపాటు అనమాట అనేసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అది ఇప్పటికీ ఉందండి, పెద్ద వృక్షంలో మారిపోయిందనమాట. మా ఇంటి ఎదురుగా చెట్టు ఇప్పటికీ ఉంటుంది. దాని గురించి మనకి వాల్యూ తెలియక దానికి ఇంత ఆక్సిజను అది మనకి ఇస్తుందని తెలియక నేను చేసిన పొరపాటు అని చెప్తున్నాను. మ్యాక్సిమం ఎవరికైనా దొరికితే అది మాత్రం తప్పకుండా పెంచుకుంటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే అర్జున చెట్టు అని చెప్తున్నారు, దానికి కూడా ఎక్కువ ఆక్సిజన్ అధికంగా ఉత్పత్తి చేస్తుందని. తర్వాత పురాణాల్లోకి వెళ్తే అది మన సీతాదేవికి చాలా ఇష్టమైన చెట్టుగా కూడా చెప్తారు. గాలి నుండి కార్బన్ డైఆక్సైడ్, కలుషిత వాయువులను గ్రహించడం ద్వారా ఇది వాటి ఆక్సిజన్ను మారుస్తుంది. ఈ చెట్టు గుండె సంబంధిత సమస్యలను కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే అలాగే ఇంకొన్ని మనకి ఆక్సిజన్ ఇచ్చే మొక్కల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెట్లు కూడా ఎక్కువ ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తాయి. అందులో ఇంకొకటి రావి చెట్టు.
హాయ్.
హిందూ మతంలో రావి చెట్టును పవిత్రంగా భావిస్తారు. ఇది చాలా ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. బౌద్ధ మతంలో దీన్ని బోధి చెట్టు అని కూడా పిలుస్తారు.
మమ్మీ ఏం చేస్తుంది? దోసకాయ ఆకులు తినడానికి వచ్చావా?
బుద్ధుడు ఈ చెట్టు కింద జ్ఞానోదయం పొందాడని కూడా చెప్తారు.
ఓ మేకవే, పోబావే, చదువు.
ఇది రాత్రిపూట ఆక్సిజన్ కూడా విడుదల చేస్తుంది. అందుకే దీన్ని చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు ఫ్రెండ్స్.
పప్పు వాంతి అవుతుంది, నడు.
అలాగే వేప చెట్టు. ఇది భారతదేశంలో వేప చెట్టు విస్తృతంగా పెరుగుతుంది.
ఛీ,
ఇది అత్యధికంగా ఆక్సిజన్ ఉత్పత్తి చేసే చెట్లుగా ఒకటిగా పరిగణిస్తారనమాట.
పద, నడు నడు.
దీనికి అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు గాలి నుండి కార్బన్ డైఆక్సైడు, సల్ఫరు, నైట్రోజను వంటి హానికరమైన వాయువులను గ్రహిస్తాయి. వేసవిలో కూడా ఈ చెట్టు నీడని, చల్లదనాన్ని అందిస్తుంది. ఇవి మన కాకుల తిని వదిలే వ్యర్థాల ద్వారా మనకి ఎక్కడ పడితే అక్కడే మనకి మొలుస్తాయి. మనం చిన్నది బోన్సాయి మొక్కగా కూడా దీన్ని మనం గార్డెన్లో పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మామిడి చెట్టు గురించి చెప్పుకుంటే మన దేశంలోని ప్రతి గ్రామంలోనూ ప్రతి తోటలో కూడాను మన ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో కూడా అత్యధికంగా మనం ఈ మధ్యన చూస్తున్నాం మామిడి చెట్లు ఎక్కువగా పెంచుతున్నాం. ఈ చెట్లు భారతదేశ జాతీయ వృక్షం అని కూడా అంటారు. అధిక మొత్తంలో మొత్తంలో ఆక్సిజన్ ఉత్పత్తి చేసే చెట్లలో ఇది ఒకటి. అట్లాగే తులసి మొక్క గురించి చెప్పుకుంటే హిందూ మతంలో తులసి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. అట్లానే ఈ ఆకులు కూడా కషాయం కాసుకుని తాగుతూ ఉంటారు. చాలా మంచిది. పిల్లలకి కూడాను వ్యా మన శ్వాసకోశ సంబంధిత వ్యాధులకి చాలా మంచిదిగా మనం చెప్పుకుంటూ ఉంటాము. తులసి మొక్కను చిన్నప్పటి నుండి కూడా ఈ చెట్టు చాలా ఆక్సిజన్గా ఉత్పత్తి చేస్తుంది. ఇంట్లో దీన్ని పెంచడం చాలా ప్రాముఖ్యకరంగా మనం హిందువులు భావిస్తూ ఉంటారు. దీనికి ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువ అన్నమాట. అట్లాగే స్పైడర్ ప్లాంట్ గురించి చెప్పుకుంటే స్పైడర్ మొక్కలు ఇళ్లల్లో పెంచడానికి సులభమైన మొక్కల్లో ఒకటి. స్పైడర్ మొక్క గాలి నుండి కార్బన్ మోనాక్సైడు అలాగే బెంజిన్ వంటి విష కణాలను తొలగిస్తుంది. గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది చాలా ఆక్సిజన్ కూడా అందిస్తుంది. అదనంగా ఇది ఇంట్లో సంతోషకరమైన వాతావరణాన్ని తెస్తుంది. అట్లాగే ఇంకొక మొక్క గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్, స్నేక్ ప్లాంట్. చాలామంది తమ ఇళ్లలో స్నేక్ ప్లాంట్ని పెంచుకోవడానికి చాలా ఇష్టపడతారు. ఇది గాలిని శుద్ధి చేస్తుంది. ఒక అద్భుతమైన మొక్కగా ఈ స్నేక్ ప్లాంట్ను మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ స్నేక్ ప్లాంట్ గాలి నుండి నైట్రోజన్ ఆక్సైడు, బెంజిను, జెలిను, ట్రైక్లోరిన్, ఎథిలిన్ వంటి విష కణాలను గ్రహించటానికి సారీ ఫ్రెండ్స్ గ్రహించడానికి కూడాను ఇది గుర్తి మన నాసా వారు గుర్తించారు. ఇది మన గను గదుల్లో ఎక్కువగా ఆక్సిజన్ని అందిస్తుంది. ప్రతి రూమ్లోనూ కూడాను, వంటగదిలో, తర్వాత బెడ్రూమ్లో, ప్రతి చిన్న మూలలో కూడాను అందంగా అలంకరించుకుని పెట్టుకుంటానికి చాలామంది దీన్ని ఇష్టపడతారు. ఇది ఫ్రెండ్స్ మనం తెలుసుకున్న మొక్కలు. నేను ఏమన్నా తప్పుగా చెప్పు ఉంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ నేను ఈ టాపిక్ అయితే నేను ఇంకా చెప్పదలుచుకోలే. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నేను నేర్చుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విషయం కూడా మనం ఎంత నేర్చుకున్నా ఇంకా ఇంకా ఎంత తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త విద్యార్థి సమానం అన్నమాట.
మనం ఎంత నేర్చుకున్నా తక్కువే. మనం నేర్చుకుంది బొట్టంతా, నేర్చుకోవాల్సింది సముద్రం అంతా అనేసి అంటూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాను నాకు వీలవక. ఎందుకంటే నేను రెండు మూడు ఛానల్స్ని పోగొట్టుకున్నాను. ఇది మానిటైజేషన్ అయిన ఛానల్ ఫ్రెండ్స్. వాళ్ళు ఆల్రెడీ ఐదేళ్ళు కంప్లీట్ అయిపోయింది, కానీ ఇప్పటి వరకు ఒక శాలరీ కూడా తీసుకోలేదు. హైప్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన టాపిక్లు మీకు చెప్తున్నాను. తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. కంటెంట్ ఉంది అనుకుంటే మాత్రం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియోనైతే నీకు ఇక్కడితో ఆఫ్ చేస్తున్నా friends. Thank you, thank you so much. Thank you for watching. Happy gardening, be happy.